మేడారం వయా జూలపల్లి మండలంలోని పెద్దపూర్ జూలపల్లి గ్రామంలో హుస్సేన్ మియా వాగుపై హై లెవెల్ నూతన వంతెన నిర్మాణం కోసం ఐదు కోట్ల రూపాయల నిధులను స్థానిక అధికారులతో, నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ నెరవేర్చడం కోసం ప్రభుత్వాన్ని ఒప్పించి నూతన వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం సంతోషకరమైన విషయమని అన్నారు. జూలపల్లిలో వర్షం వస్తే రా రాకపోకలకు అంతరాయం కలిగించే వంతెన గత ప్రభుత్వాలు, నాయకులు చేయలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో జూలపల్లి, పెద్దపూరు ప్రజల రైతుల కోరిక మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఐదు కోట్ల రూపాయలతో నూతన బ్రిడ్జి నిర్మించడం జరుగుతుందని అన్నారు. ఇది కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలకు సంబంధించిన ప్రధానమైన వంతెన కాబట్టి ప్రజలు నిత్యం జూలపల్లి నుండి కరీంనగర్ వెళ్లే రహదారి కావడంతో జూలపల్లి ప్రజల కోరిక మేరకు నూతన వంతెన నిర్మాణం చేసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market chairman Gandu Sanjeev, single window chairman Pulluru Venugopal, Loka Jalapathi Reddy Shankar, market vice chairman Komma Pochalu, Sirikonda Kumaraiah, Congress మండల అధ్యక్షులు శ్రీనివాస్, బండి స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నుండి జూలపల్లికి వచ్చేటువంటి రహదారి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయలను మరి గత ఆరు నెలల కిందనే మనం మంజూరు తీసుకోవడం జరిగింది. మరి టెండర్లు పూర్తి చేసుకొని మరి ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇటు జూలపల్లి కానీ అటు పెద్దాపూర్ కానీ, జూలపల్లి మండల కేంద్రానికి వచ్చేటువంటి పెద్దాపూర్, కోనరావుపేట, తెలుకుంట, నాగులపల్లి, చీమలపేట, అదే కాకుండా మరి ఇటుపక్క నుండి అటు వెళ్ళాలన్నా బాగా వర్షాలు పడి పెద్దాపూర్ చెరువు అలుగు పడ్డప్పుడల్లా మరి ఒక్కొక్కసారి ఒక రోజు రెండు రోజులు దాటకుండా జూలపల్లి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడి మరి ఈ రకం ఈ ఇటు నుండి రహదారి బంద్ అయితే ఎక్కడెక్కడి నుంచో తిరిగి కరీంనగర్ పోవాలన్నా లేకుంటే ఇతరత్ర ప్రాంతాలకు పోవాలన్నా మరి ఇబ్బంది పడ్డ పరి పరిస్థితి నుండి ఇవాళ సహకారంతో ఇవాళ పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషకరం.
మరి ఏంటంటే ఇవాళ ఇది ఒకటే కాదు, జూలపల్లి నుండి మరి కాంట్రాక్టర్ మలకరాజేశం గారే పంతొమ్మిది కోట్లతోని బీటీ రోడ్ నిర్మాణాన్ని కూడా డబుల్ రోడ్ నిర్మాణాన్ని ప్రారంభించుకున్నాం. అదేవిధంగా కాచాపూర్ నుండి నిట్టూరు వరకు పన్నెండు కోట్లతోని డబుల్ రోడ్ నిర్మాణం ప్రారంభించుకున్నాం. ఇవాళ ఈ పనులకు కూడా మరి పనుల కోసం శంకుస్థాపన, పనులు ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. తప్పకుండా ఆ రాజారాజేశ్వర స్వామి దేవాలయం దేవుని దేవాలయం రాబోయే అతి తొందరలోనే త్వరలోనే ఈ పనులన్నీ పూర్తి చేసి మళ్ళీ ఏదైతే వెంకటస్వామి విగ్రహం నుండి మరి మార్కెట్ ముందు నుండి ఇటు పోలీస్ స్టేషన్కి వచ్చే రోడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా శాంక్షన్ లేదు, కానీ ఇవి పూర్తి కాగానే దాన్ని కూడా శాంక్షన్ ఇప్పించి దాన్ని కూడా డబుల్ రోడ్ చేయించే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్. గత పాలకులు పది సంవత్సరాలు ఇక్కడనే పరిపాలించారు. అనేక రకాలుగా జూలపల్లి మండల ప్రజలు మోసం చేశారు. ఎక్కడ కూడా ఏం పనిచేయలేదు. ఇవాళ గిటున్న మట్టి పిల్లను తీసి గటు కూడా పెట్టలేదు. పదేళ్ళు వాటిగానే కాలయాపన చేసింది తప్ప ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ఇవాళ ఇవన్నీ కూడా మేము నేను ఎమ్మెల్యే గెలిచి పదహారు నెలలు దాటింది. ఈ పదిహేడు పదిహేడు నెలలు స్టార్ట్ అయింది నేను అనుకుంటా. ఈ పదహారు నెలలనే ఇన్ని కార్యక్రమాలు మంజూరు చేసుకున్నాం, పనులు ప్రారంభించుకున్నాం. రాబోయే రోజులలో కూడా ఇవన్నీ తప్పకుండా కంప్లీట్ చేసి తొందరలోనే, సంవత్సరాలు కాదు, రాబోయే తొందరలోనే రెండు మూడు నాలుగు నెలలనే ఈ పనులన్నీ కంప్లీట్ చేస్తాం. కొద్దిగా ఇది మూడు నాలుగు నెలలనే కంప్లీట్ డబుల్ రోడ్ నిర్మాణం రెండు కూడా నిట్టూరు నుంచి కాసాపూర్ నిట్టూరు కానీ జూలేపల్లి కాసాపూర్ కానీ, ఇది పంతొమ్మిది కోట్లు, అది పన్నెండు కోట్లు, ఇవి రెండు కూడా పూర్తి చేస్తాం. వీటి తర్వాత మళ్ళీ ఏదైతే ఉందో పెద్దాపూర్ తెలుగుంట చీమలపేట ఎలియట్ అని అంటే దాదాపు పది కిలోమీటర్ల రోడ్డు, అంటే దాదాపు దానికి కూడా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కోట్లు అవుతుంది. వీటి తర్వాత వచ్చే తొందరలోనే రాబోయే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపలనే దాన్ని కూడా శాంక్షన్ చేయించి దాన్ని కూడా డబుల్ రోడ్ నిర్మాణం చేయించే బాధ్యత నాది. హండ్రెడ్ నాలుగు కోట్లతో ఏదైతే ధూళికట్ట వడకాపూర్ రోడ్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది, దాన్ని కూడా రోడ్డు నిర్మాణం పనులు స్టార్ట్ చేసినాం. అది రాబోయే వారం పది రోజులలో అది కూడా బీటీ రోడ్ నిర్మాణం కంప్లీట్ అవుతుంది. బైపాస్ రోడ్ ఒకటి డబుల్ రోడ్ చేయించారు. తర్వాత దీని తర్వాత పెద్దాపూర్ తెలుగుంట చీమలపేట ఎలియర్ రోడ్ ఒక డబుల్ రోడ్ అయితే కంప్లీట్ చేస్తాం. తర్వాత మీరు దయచేసి రైతులకు విజ్ఞప్తి, టోటల్ పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక జూలపల్లి మండలంలోనే రైతు వడ్లు ఉన్నాయి. వాటిని మీరు తడవకుండా జాగ్రత్తగా మంచిగా కవర్లు కప్పి ఏం కొంపలేం మునిగిపోతలేదు. ఈ వర్షం కంటిన్యూ ఏం పడదు. ఓ మూడు రోజులు రెండు రోజులు పడ్డాక ఆ వర్షం బంద్ అవుతుంది. మధ్యలో మనకు ఒక స్పెల్ ఒక ఐదారు రోజులు గ్యాప్ ఇస్తే అవసరమైతే నేను కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తా.
పది రోజు పది పదిహేను లారీలు పెట్టి లిఫ్ట్ చేద్దాం. కొద్దిగా ఏంటంటే తడవకుండా వాటిని పక్కన పూట కొంచెం కాలువ తడవకుండా పెట్టుకుంటే ఆ తర్వాత మ్యాచర్ వచ్చేటట్టు మనం రెండు రోజులు ఎండ కొడితే మళ్ళీ వాటికనే ఎండక ఎండ బాగానే కొడుతుంది కాబట్టి మ్యాచర్ వస్తే మ్యాచర్ రాగానే పంపిస్తాం. పడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే.